APTS తెలుగు న్యూస్ కి స్వాగతం. మతతత్వ శక్తులు, మనువాద పాలకుల నుండి భారత రాజ్యాంగాన్ని పరిరక్షించుకోవడమే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ప్రజలకు ఘన నివాళి అర్పించినట్లుగా అవుతుందని సిపిఐ జిల్లా సహాయ కార్యదర్శి నల్లు సుధాకర్ రెడ్డి కొరవి మండల కేంద్రంలోని సిపిఐ నియోజకవర్గ కార్యాలయంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 134వ జయంతి సందర్భంగా వారి చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించి సందర్భంగా జరిగిన సమావేశంలో నల్లు సుధాకర్ రెడ్డి మాట్లాడుతూ, మునుపెన్నడూ లేని విధంగా భారత రాజ్యాంగంలోని మూల సూత్రాలకు విఘాతం కలిగించే విధంగా కేంద్రంలోని పరిపాలన కొనసాగిస్తూ ప్రజాస్వామిక విలువలను తొంగలో తొక్కుతూ మతతత్వ విచ్ఛిన్నకర విధానాలతో నియంతృత్వానికి బాటలు వేస్తున్న కేంద్ర ప్రభుత్వానికి బుద్ధి చెప్పినప్పుడే భారత రాజ్యాంగానికి మనుగడ కొనసాగుతుందని, అంబేద్కర్ ఆలోచన భావజాల ఫలాలు అణగారిన వర్గాలకు అందడానికి అవకాశం ఉంటుందన్నారు.
వరకు 10 సంవత్సరాల లోపల మనం కనుక చూసినట్టయితే భారత రాజ్యాంగం లోపల ఉన్నటువంటి మూల సూత్రాలకు విఘాతం కలిగించే విధంగా బీజేపీ మనువాదాన్ని ముందుకు తీసుకొచ్చి భారత రాజ్యాంగాన్ని వెనుకకు నెట్టేటువంటి ప్రయత్నాలు జరుగుతున్నటువంటి ఈ తరుణం లోపల బిఆర్ అంబేద్కర్ గారి ఆలోచన విధానాన్ని, బిఆర్ అంబేద్కర్ గారి ఆశయాలను ఈ రోజున ప్రజలందరూ కూడా వాటిని పరిరక్షించుకోవడానికి, ముఖ్యంగా భారత రాజ్యాంగాన్ని పరిరక్షించుకోవడానికి ఈరోజు భారతదేశం లోపల ఉన్న ప్రగతిశీల శక్తులు, అభ్యుదయవాదులు, అదేవిధంగా అణగారిన వర్గాలు వీళ్ళందరూ కూడా ఆ రాజ్యాంగ పరిరక్షణ కోసం పాటుపడాలని, అప్పుడే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి ఘన నివాళిని మనం అర్పించినట్టుగా అవుతుంది. అంబేద్కర్ అంటేనే భారత రాజ్యాంగం, అంబేద్కర్ అంటేనే అణచివేతకు వ్యతిరేకంగా మానవులందరికీ హక్కులు సాధించబడినటువంటి వ్యక్తి. అంబేద్కర్ ఏ వర్గానికో, ఏ కులానికో, ఏ ప్రాంతానికో సంబంధించిన వ్యక్తి కాదు. ఈ దేశం లోపల ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజలకు స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వం, అదేవిధంగా భావ ప్రకటన హక్కులు, అదేవిధంగా తమ యొక్క భావాలను వ్యక్తం పరిచేటువంటి హక్కు, అదేవిధంగా ఏం తినాలి, ఏం చేయాలి, ఏ విధమైన పని చేయాలనేటువంటి దాని లోపల పూర్తి స్వేచ్ఛను, స్వాతంత్రాన్ని భారత రాజ్యాంగం లోపల పొందుపరిచిన వ్యక్తి కాబట్టి ఈయనను ఒక వర్గానికి పరిమితం చేయకుండా భారతదేశం లోపల ఉన్నటువంటి ప్రజలందరి యొక్క సమున్నతి కోసం పాటుపడినటువంటి ఒక గొప్ప మహానీయుడిగా మనం అంబేద్కర్ గారిని కొనియాడాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా ప్రపంచం లోపల అతి కొద్ది మేధావుల లోపల మన అక్క అంబేద్కర్ అనేవాడు ఒకడు. ఎందుకంటే కార్ల్ మార్క్స్, ఐన్స్టీన్ తర్వాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఒక గొప్ప వ్యక్తిగా ఈ రోజున ప్రపంచం లోపల కొనియాడడం జరుగుతుంది. కొలంబియా యూనివర్సిటీ లోపల అనేక డిగ్రీలు పొందినటువంటి వ్యక్తి. అదేవిధంగా లండన్ లైబ్రరీ ప్రపంచం లోపలే ప్రఖ్యాతగాంచింది. ఆ లండన్ లైబ్రరీ లోపల ఉన్నటువంటి పుస్తకాలన్నింటినీ కూడా అవపోసన పట్టినటువంటి కార్ల్ మార్క్స్, అంబేద్కర్ ఇట్లాంటి వాళ్ళ యొక్క కోవలోపలకు చెందినటువంటి వ్యక్తిగా, ఒక విజ్ఞాన ఖనిగా అతని యొక్క స్ఫూర్తితోనే మనందరం కూడా ఈ భారతదేశం లోపల అసమానతలకు వ్యతిరేకంగా పోరాడాల్సిన అవసరం ఉంది. అంబేద్కర్ అంటేనే అక్షరం ద్వారానే ఈ సమాజం లోపల మార్పు తీసుకురావచ్చని, అక్షరం అనేది అన్ని స్థాయి లోపల అన్ని వర్గాల వారికి అందాలని, ఆ అక్షరంతోనే ఈ సమాజం లోపల మార్పు వస్తుందని నమ్మినటువంటి వ్యక్తిగా ఆ సిద్ధాంతాన్ని మనం ఆచరించాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా అసమానతలు లేని భారతావని కావాలని ఆ యొక్క భారత రాజ్యాంగం లోపల రిజర్వేషన్లు కల్పించడం జరిగింది. కానీ 73 సంవత్సరాలు అవుతుంది భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చి, కానీ నేటికి కూడా ఈ రోజున అసమానతలు ఇంకా పెరిగిపోయినాయి. మనం కనుక ప్రపంచం లోపల ఒక ఆర్థికవేత్త విశ్లేషించినట్టుగా 10% యొక్క కుబేరుల చేతుల లోపల ఈ దేశ సంపద 67% ఉంది. అదేవిధంగా అట్టడుగు వర్గాల లోపల ఉన్నటువంటి 50% జనాభా దగ్గర కేవలం 15% మాత్రమే సంపద ఉంది. మరి మధ్యతరగతి దగ్గర 40% మధ్యతరగతి ప్రజల దగ్గర కేవలం 42% సంపద ఉంది. అంటే అంతరాలు రోజు రోజుకు పెరిగిపోతున్నాయి తప్ప తగ్గడం లేదు. కాబట్టి అంబేద్కర్ యొక్క ఆలోచన విధానం నేటి సమాజానికి అత్యంత ఆవశ్యకత ఉంది. ఆ రాజ్యాంగాన్ని తూచా తప్పకుండా పరిరక్షించుకోవడానికి బీజేపీ లాంటి మతతత్వ శక్తులకు మనం ఈ ఎన్నికల లోపల బుద్ధి చెప్పాలని, అంబేద్కర్ సాక్షిగా మనం ప్రతినబూనాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.